దగ్గర ఇల్లు పేదలకు ఇల్లు పెట్టాలి వడమాలపేటలో వడమాలపేటలో టిటిడి ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఏ ఒక్కరు సంతోషంగా లేరు కనీసం వందలో ఒక్కరు కూడా ఇళ్ళు కట్టుకోరాడా అది ఆమోదయోగ్యం కాదు ఇళ్ల స్థలాలు గత ప్రభుత్వం చేసినటువంటి పెద్ద పొరపాటు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతున్నాం తిరుపతిలో సింహాలు పులులు అవసరం లేదు చూడాల్సిన అవసరం కూడా లేదు ఆ పులులు సింహాలని వడమాల పేటకు పంపించండి మరి ఆ జూ పార్క్ దగ్గర ఏడు వేల ఎకరాలు ఉన్నాయి ముద్ద నాయుడు తీసుకొచ్చినటువంటి ఏడు వేల ఎకరాలు మరి అది కాకుండా దైవ లోక్ అని ఒకటి తీసుకొని వచ్చారు గత ప్రభుత్వంలో వంద యాభై ఎకరాలు ఇచ్చారు దైవలోకని టూరిజం అంట ఉండే టూరిజం జాలకుండా మళ్ళీ వాళ్ళకి ఎందుకు భూములు ఆ టూరిజంకి ఇచ్చినటువంటి దైవ క్యాన్సిల్ చేయండి జూ పార్కు కూడా మార్చేసేయండి టీటీడీ ప్రతి శాశ్వత ఉద్యోగికి ఐదు సెంట్లు తక్కువ లేకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి ఒకటి రెండోది జర్నలిస్ట్లు కూడా ఉన్నారు ఇళ్ళు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు నేను ఇప్పించాను అక్కడ ఒక యాభై మందికి అది కాదు ప్రతి జర్నలిస్ట్కి అక్కడ ఇవ్వాలి ఖచ్చితంగా రెండోది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు చాలామంది ఇళ్ళు లేకుండా ఉన్నారు ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కు ఓటు ఎలా హక్కు ఇల్లు కట్టుకోవడం కూడా హక్కు ప్రతి గవర్నమెంట్ ఉద్యోగికి ఇళ్ల స్థలం అక్కడ ఇవ్వాలి నిరుపేదలు చాలామంది ఉన్నారు ఏడు వేల మంది పైన తిరుపతిలో నలభై స్లమ్ కాలనీలో ఉన్నారు ఆ స్లమ్ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ప్రత్యేకంగా ఇవ్వాలి ఇల్లు కట్టించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇది మా మొదటి డిమాండు రెండో డిమాండు మరి ఈఓ గారు వచ్చారు నాకు సంతోషం ఆయన ప్రతిదీ పోయిన పాలక మండలిలో చేసిన రెండు సంవత్సరాల్లో చేసినటువంటి ప్రతిదాన్ని బయట పెడతానన్నాడు బయట పెట్టుంటాడు అనుకుంటాను మేము అడుగుతున్నాం ఈరోజు రెండే రెండు విషయాలు మీరు బ్రేక్ దర్శనాలు ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నాను ప్రతిరోజు ఐదు వేలు ఆరు వేల మందికి మేము తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటున్నాం మీకు ఏ విధంగా గత పాలక మండలి చేసిందో దాన్ని ప్రతిరోజు మీరు బయట పెట్టండి బ్రేక్ దర్శనాల లిస్టు ఇది మేము అడుగుతున్నాం మూడోది చివరిగా డిపాజిట్లు దా స్వామికి దాదాపుగా పదిహేను వేల కోట్లు ఎంతో డబ్బు ఉంది ఏ ఏ బ్యాంకుల్లో ఎంత పెట్టారు పారదర్శకంగా ఉండండి మీరు చెప్పారు కదా మేము ప్రతిదీ పారదర్శకంగా ఉంటే అది శ్యామలరావు చెప్పాడు శ్యామలరావు నేను డిమాండ్ చేస్తున్నా మీరు తప్పకుండా డిపాజిట్లు బ్యాంకు బంగారు ఎక్కడ పెట్టారు ఒకటి రెండవది ఏంటంటే మీరు దర్శనాలు ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు తిరుపతి ప్రజలు తెలుసుకోవాలనుకుంటున్నారు తప్పకుండా మీరు దర్శనాల లిస్టు బయట పెట్టండి మూడవది ఇళ్ల స్థలాలు టీటీడీ వాళ్ళకి అది ఆమోదయోగ్యం కాదు వాళ్ళకి లేదు ధైర్యం లేదు చెప్పేదానికి నాకు ధైర్యం ఉంది ఎవరికి ఇష్టం లేదు అది క్యాన్సిల్ చేసి అక్కడ మీరు ఇచ్చినటువంటి దైవ దైవ దట్ దర్జాగా మా వాళ్ళు సంవత్సరం లోపల కట్టుకుంటారు టీటీడీ స్టాఫ్కి ఆ దాని కొట్టి క్యాన్సిల్ చేసి అక్కడ ఇచ్చేయండి ఆ పులులు అవి తీసేదానికి టైం పడుతుంది కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఆ పులులు సింహాలని బయటకు పంపించి మా జర్నలిస్టులు కూడా రెండు వందల మంది జర్నలిస్టులు ఉన్నారు తల ఐదు సెట్లు ఇవన్నీ నేను డిమాండ్ చేస్తున్నా ఈ డిమాండ్ మేము ఆపం ఇచ్చేంతవరకు మేము పోరాడతాం